తెలంగాణ ప్రజలారా, ఈ హరీశ్వరరావు, కేటీఆర్ ఇక వాళ్ళ పార్టీ ప్రతి ఉపన్యాసంలో ఒక సీసబద్దం పట్టుకుర్రు. 6 గ్యారంటీలు ఏమాయ్, 6 గ్యారంటీలు ఏమాయ్ అని మాట్లాడుతుర్రు. నేను హరీశ్వరరావు, కేటీఆర్కు చెప్తున్నా, ఎలక్షన్ కోడ్ ఉంది, అందరు ప్రజలకు తెలుసు. మీరు ఏమాయ్ ఏమాయ్ లొల్లి పెడితే కూడా ఎవడు వేసేటోడు లేడు. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత ఏమున్నా అప్పుడు దాన్ని లెక్క తేలుతుంది. విన్నావా? మీరు ఇప్పుడు ఎంత లొల్లి పెట్టి జనాలని అది ఇది అని ఒరితే ఎవడు వినేటోడు లేడు. ఒకటి మిత్రులారా, వీళ్ళు ఇది ఎందుకు కొరుతుర్రు అంటే చెప్తా చూడు. రేవంత్ రెడ్డి ఫస్ట్ ముఖ్యమంత్రి అయినా కాంగని ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు. ఇది అందరు మీకు తెలుసు, నేను చెప్పుకుంటూ వస్తున్నా. విద్యుత్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ప్రభాకర్ రావు రాజీనామా చేసిండు. 90,000 కోట్ల రూపాయలు అప్పు చేసి రాజీనామా చేసి వెళ్ళుకున్నాడు. అది ఎంక్వైరీలు జరుగుతున్నాయి. అలా లంగేవారం అంతా వస్తున్నది. ఇక రెండోది కాళేశ్వరం మళ్ళీ నిన్నగాక మొన్న మళ్ళీ ఇంకా పిల్లరు 2-3 మీటర్లు కిందికి దిగింది. అంటే ఒక 5, 6, 7, 8 ఫీట్లు మళ్ళీ దిగింది. అది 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 బయటపడుతున్నది. ఇక ఈ హరీష్ పిఏ, హరీశ్వరరావు పిఏ నరేష్ అంటాడు, దొంగ అకౌంట్ ఇప్పి చీఫ్ మినిస్టర్ చెక్కులు ఇస్తారు కదా దవాఖానాలు ఉంటే, వాడు అవి డ్రా చేసుకున్నాడు. ఇక ఈ ఫోన్ ట్యాపింగ్ లంగే వారం. ఇక నిన్నగాక మొన్న హైదరాబాద్ శ్రీనివాసరెడ్డి కమిషనర్కు పోయి ఈ ఎండు బంగారం దుకాణపోలు దరఖాస్తులు ఇచ్చిర్రంట, కంప్లైంట్లు. అయ్యా ఎవరు అక్కనంట 7 వారాల నగలు డైమండ్ల సెట్లు కొంటపోయారంట. ఏ అక్కనేమో అది కమిషనర్ ఇంకా చెప్తలేడు. ఫుల్ ఎంక్వైరీ నడుస్తుంది దాని మీద కూడా. గింత నంగేవారమ్మా అవ్వ నవ్వుతలను చూసే ఇలా గవర్నమెంట్ నడుపుకున్న సర్వేటు. ఇంకేమంటే 6 గ్యారంటీలు ఏమా అంటున్నాడు. నేను హరీశ్వరరావుకు కేటీఆర్కు చెప్తున్నా, అవి అమల్లోకి వచ్చినా లేవా అంటే ఏం చేయరు. మీ భార్యలకు ఆధార్ కార్డు ఇచ్చి ఆర్టీసీ డిపోలకు ఎక్కించి పంపించి చూడు, పోతారా లేదా ఫ్రీలా ఒక్కటి. లేదా మీరు ఏదైనా దవాఖానా వాడి సీఎంకు లెటర్ రాయి పైసలు పంపుతాడా లేదా చూసుకోర్రి బిల్లు రాజు ఆరోగ్యశ్రీలా. ఇక తక్కిన షాదీ ముబారక్ గిన ఈ ఎలక్షన్ కోడ్ అయినాక ఇస్తాం మేము. ఇవ్వకుంటే ఎక్కడ పోతుంది? అరే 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 అరే, ఈ లంగేవారం బయటపడుతుందని ఏమాయ 6 గ్యారంటీలు, ఏమాయ 6 గ్యారంటీలు. అరే ఉచ్చనని ఆగుతుందా లేదా రా నాయన మీకు? ఇక మేము ఇట్లా ఎంబడబడుతుంటే మీరు దళితులు ముఖ్యమంత్రిని చేస్తా అన్నారు, 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, 100 వాగ్దానాలు చేసిర్రు. మీ ఎంబడి ఇట్లా వల్లే మేము. మీరు ఏం పడ్డా ఏం కాదు, పబ్లిక్ అంతా గుర్తయిపోయింది మీ నంగేవారం అంతటా అని.